నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిరుద్యోగులు నిరసన జ్వాల, అక్రమాల పుట్ట ట్రిబ్, నియామకాల్లో అవకతవకలు తొవ్విన కొద్దీ వెలుగులోకి. పీడీ పోస్టులతో పాటు లైబ్రేరియన్ పోస్టుల్లోనూ అనర్హులకు చోటు. జూనియర్ లెక్చరర్ బోటానీలోనూ నోటిఫికేషన్కు విరుద్ధంగా ఒక్కో కేటగిరీపై ఆరోపణ వెల్లువు. ఆందోళన అభ్యర్థులు, అన్యాయంపై వరుసగా కోర్టు మెట్లు ఎక్కుతున్న నిరుద్యోగులు. ఎన్నికల్లో లబ్ధి కోసం హడావిడిగా నియామక పత్రాల పంపిణీ, అక్రమాలు బయటపడుతున్న నోరు విప్పని సర్కార్. కాబట్టి అంటే ట్రిప్ సొసైటీలో బోనఫైడ్లు కావచ్చు, అదేవిధంగా ఫేక్ సర్టిఫికేట్లు కూడా ఉండడం అనేటువంటి చూస్తున్నాము. కాబట్టి అట్లాంటివి ఉన్నటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కాబట్టి అంత అవకతవకలు జరిగినట్టుగా అనుమానం అయితే వస్తూ ఉన్నది. పీడీలకు సంబంధించింది అది అయితే మనోళ్ళు ప్రూఫ్ చేశారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి దాంట్లో అదే రకంగా గురుకుల నియామకాల్లో లోపభూయిష్ట విధానాన్ని సరిదిద్దాలి. కాబట్టి ఏవైతే లోపాలు ఉన్నాయో గురుకుల రిక్రూట్మెంట్ విధానంలో వాటన్నింటిని కూడా సరిచేయాలి, అవరోహణ క్రమాన్ని పాటించాలి. అదే రకంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది అశోక్ సార్ గారు నిన్న నిరాహార దీక్ష అనేటువంటిది చేపట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా పోలీస్ నియామకాల్లో కూడా బోనాఫైడ్ భాగోతం నిజమే, 60 మంది అభ్యర్థులు దొరికారు. పోలీస్ నియామక మండలి సీరియస్, కానిస్టేబుల్ శిక్షణ నిలిపివేత, కేసులు నమోదుకు చర్యలు. కాబట్టి దాదాపుగా 200 పైచిలుకు ఉన్నటువంటి ఈ అనుమానం ఉన్న 290 దాదాపుగా అన్నిట్లో 60 మంది ఇది ఫేకే తెచ్చుకున్నట్టుగా చెప్పడం అనేటువంటి జరిగింది. హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇవన్నీ స్కూల్స్, హైదరాబాద్లో ఉన్నటువంటి స్కూల్స్ ఎలాగైనా ఉద్యోగం సాధించాలి అనేటువంటిది తమ యొక్క లోకల్ అనేటువంటిది ఇక్కడ అనిపించుకోవడానికి చాలా ఫేక్ సర్టిఫికేట్లు బ్రోకర్లను వాళ్ళు కలవడం జరిగింది. ఆ బ్రోకర్లు ఆ ఫేక్ సర్టిఫికేట్లు బోనఫైడ్లు వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ రకంగా అయితే అంటే ఉద్యోగం అనేటువంటిది తెచ్చుకోవడమే ఏంగా ఎన్ని అడ్డదారులన్నా తొక్కేటట్టుగా ప్రయత్నం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా నిరుద్యోగులకు కొద్దిగా న్యాయం జరిగేటట్టుగా మెగా డిఎస్సి అన్నారు, అది మెగా డిఎస్సి కాకపోయింది. అదే రకంగా గురుకుల నియామకాల్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, వాటి గురించి తప్పకుండా ట్రిప్ సొసైటీ స్పందించాలి. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నిరుద్యోగులకు తప్పకుండా ఇది ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు ఏం జరుగుతుంది అనేటువంటిది తప్పకుండా ప్రెస్ నోట్ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా 47% కొలువులు మహిళలకే వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. గత 3 నెలల్లో నియామక పత్రాలు పొందిన ఉద్యోగుల్లో స్త్రీ పురుష సంఖ్యను కింది పట్టికలో చూడవచ్చు. అయితే దాదాపుగా ఒక 47% మహిళలకి ఇవన్నీ పోస్టులు రావడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే న్యాయం అనేటువంటిది జరగాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి ఎగ్జామ్ రాయడం అనేటువంటిది, నోటిఫికేషన్ వస్తుందని సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నాము. వచ్చిన తర్వాత అది పోస్ట్ పోన్లు అవ్వకుండా దాంట్లో అవి ఇవి చేసుకుంటా మళ్ళీ కోర్టుకి అవన్నీ చేయడానికి మళ్ళీ ఒక 6 నెలలు పడుతుంది. దాదాపు ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపల మనకు ఒక నోటిఫికేషన్కు క్లియర్ అవుతుంది ప్రాబ్లం. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసినటువంటి నిరుద్యోగులకు మాత్రము అన్యాయం చెయ్యొద్దు అనేటువంటిది మా యొక్క రిక్వెస్ట్. కాబట్టి 100% అయితే నిరుద్యోగులకు న్యాయం చేసేటట్టుగా క్యాబినెట్ సమావేశంలో ఏమైనా నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదే రకంగా డిఎస్సిలో English part, general English part ఏదైతే ఉందో అది కూడా ఫ్రీగా అందించాలనుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.